నిండు శాసన మండలిలో బీఆర్ఎస్ నేతలు ఎమ్మెల్సీ కవిత అడిగిన ప్రశ్నలకు ముందుగా సమాధానం చెప్పాలన్నారు మెదక్ ఎంపీ రఘునందన్ రావు. కేసీఆర్ 10 ఏళ్లు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఫామ్ హౌస్ కు వచ్చి వెళ్లి మరణించిన దౌలతాబాద్, చేగుంట ప్రాంతాల రైతులకు పరిహారం ఇవ్వలేదని, కానీ కర్ణాటక, మహారాష్ట్ర రైతులకు ఎలా నిధులు ఇచ్చారో సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా వర్గల్ మండలంలోని నవోదయ విద్యాలయంలో నిర్వహించిన యువ పార్లమెంట్ సమావేశానికి మెదక్ పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు హాజరయ్యారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ అసెంబ్లీలో ప్రతిపక్షం ముఖ్యమంత్రి సంభాషణ తీరు మారాలని సూచించారు. నేతల భాషా తీరు పట్ల సిగ్గుతో తలదించుకునే పరిస్థితి ఉందన్నారు. చదువుకున్న మేధావులు రాజకీయాల్లోకి రావాలంటే ఆలోచించే పరిస్థితులు ఏర్పడిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక కాంగ్రెస్ నేతలకు జీహెచ్ఎంసీ వార్డుల విభజనపై అవగాహన లేదని, మల్లన్న సాగర్ ముంపు బాధితుల గజ్వేల్ మున్సిపల్ పరిధిలోకి వచ్చినప్పటికీ వార్డుల్లో ఇప్పటికీ కలపలేదని విమర్శించారు ఎంపీ రఘునందన్ రావు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 14వ, 15వ ఫైనాన్స్ నిధులతో పాటు మహాత్మా గాంధీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం కోసం రాష్ట్ర ప్రభుత్వం అదనపు నిధులు కేటాయించాలని ఎంపీ హితవు పలికారు.
నిన్న ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తూ శ్రీమతి కల్వకుంట్ల కవిత గారు నిండు శాసన మండలి వేదికగా టీఆర్ఎస్ అధ్యక్షులు గౌరవనీయులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని ఒక ప్రశ్న అడిగింది. భారతీయ జనతా పార్టీ చంద్రశేఖరరావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి అడుగుతున్నటువంటి ప్రశ్ననే నిన్న నిండు శాసన మండలిలో కవిత అడిగింది. తెలంగాణలో ఏమి పీకి కట్టగట్టిరని మీరు దేశంలో పార్టీని పెట్టుకొని పోతామని బీఆర్ఎస్ గా మార్చుకొని పోయినరు అని అడిగింది. ఇలా యువరాజు గారు చెప్తారా, బావలు చెప్తారా, బామ్మర్దులు చెప్తారా, లేకపోతే పెద్ద ఆయన ఫామ్ హౌస్లోకి వెళ్ళి వేసి వచ్చి బయటకు వచ్చి చెప్తారా? చెప్పాలి. పంజాబ్ రైతుల కొంచెం పోయి పైసలు ఎట్లు ఇచ్చిర్రు, మహారాష్ట్రలో ఎట్లు ఇచ్చిర్రు, కర్ణాటకలో ఎట్లు ఇచ్చిర్రు, తెలంగాణలో నీ ఫామ్ హౌస్ దగ్గరకు వచ్చి చచ్చిపోయిన మా దౌలతాబాద్ రైతన్నలకు, చేగుంట రైతన్నలకు ఎందుకు డబ్బులు ఇవ్వలేదని మేము ప్రతిపక్షంగా చాలా సంవత్సరాల నుంచి మిమ్మల్ని మీరు ముఖ్యమంత్రి ఉన్నప్పటి నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. మేము అడిగితే వేరే పార్టీలో అడిగినాం కాబట్టి ఏదో పాలోడో పంచాయతీడో కాబట్టి అడిగిండు అనుకోవచ్చు. ఇలా సాక్షాత్తు మీ బీఫామ్ మీద గెలిచిన ఎంపీ, మీ బీఫామ్ మీద మీరు నామినేట్ చేసినటువంటి ఎమ్మెల్సీ స్వయాన మీ కడుపున పుట్టిన బిడ్డ అడుగుతుంది, తెలంగాణ సమాజం మొత్తం కూడా అడుగుతుంది, తెలంగాణకి మీరు ఏమి పీకి కట్టగట్టిర్రని మీరు బీఆర్ఎస్ పార్టీగా పార్టీ పేరు మార్చుకొని దేశమంతా తిరిగి ఎవరిని ఉద్ధరిస్తామని పోయిండ్రు. ముందు ఈ ప్రశ్నకు సమాధానం చెప్పినాక కేసీఆర్ గారైనా కేటీఆర్ గారైనా ఇంకెవరైనా వేరే విషయాలు మాట్లాడితే బాగుంటుంది.
ఇకపోతే రాష్ట్ర శాసనసభలో జరుగుతున్నటువంటి భాష సంభాషణను చూస్తే నిజంగా బాధాకరమైనటువంటి విషయం. చదువుకున్న వాళ్ళు, కొత్త వాళ్ళు, రాజకీయాలకి రావాలనుకుంటున్నటువంటి మేధావులు, ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకుడు, ముఖ్యమంత్రి గారు, ప్రతిపక్ష నాయకులు మాట్లాడుతున్నటువంటి మాటల్ని చూస్తుంటే సిగ్గుతో తల వంచుకునేటువంటి పరిస్థితి ఉంది. మీ దగ్గర సబ్జెక్ట్ ఉంటే సబ్జెక్ట్ మీద మాట్లాడుండ్రి, ప్రజలకు అర్థమయ్యే రీతిలో పాలమూరుకు జరిగినటువంటి అన్యాయాన్ని చెప్పుండ్రి. 10 ఏళ్లు చంద్రశేఖరరావు చేయకపోతే 2 ఏళ్లుగా రేవంత్ రెడ్డి పాలమూరుకి ఏం చేసిండో చెప్పుర్రి తప్ప నీ నోరు కంపు, నా నోరు కంపు, అందరి నోరు మూసి కంటే కంపు. దీన్ని చూసి ప్రజలు ఏమనుకుంటున్నారంటే రాజకీయాల పట్ల ప్రజల లోపల ఒక రకమైనటువంటి ఏహ్యభావం కలుగుతుంది. అందుకని దయచేసి భాషను నియంత్రించుకోవాలని అటు ముఖ్యమంత్రి గారికి, ఇటు ప్రతిపక్షంలో ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీ నాయకులకు కూడా నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.